Guys, me and tea సిరీస్లో ఎపిసోడ్ 2ని తెలుగులో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. ఎవరైనా ఫస్ట్ ఎపిసోడ్ చూడకపోతే డిస్క్రిప్షన్ లింక్లో లింక్ ఇచ్చేస్తాను, పోయి చూసి తర్వాత ఈ ఎపిసోడ్ చూడండి, సరేనా? లాస్ట్ ఎపిసోడ్లో తీ ఏమో పీచ్ చేతిని పట్టుకుని తిన బాధను మొత్తం నాకు ఇచ్చేయని చెప్పి డైలాగ్ చెప్తాడు కదా. పీచ్ ఏమో రే బాబు పైకి లే ఫస్ట్ అని చెప్పి మన తీని పైకి లేపుతాడు. తీ అంటాడు, నేను మరీ నీకు అంత కోపం తెప్పించేస్తున్నానా, నువ్వు నన్ను క్షమించడు కూడా క్షమించట్లేదు అని అంటే, నాకేం కోపం అని చెప్పి పీచ్ అంటే, అప్పుడు తీ అంటాడు, నేను నీ గురించి మోకాళ్ళ మీద కూర్చుని నీ చేయి తీసుకుని ముద్దు కూడా పెట్టాను కదా అని అంటే, పీచ్ అంటాడు, నేను చెప్పేది విను ఫస్ట్ ఆఫ్ ఆల్. పీచ్ అంటాడు, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను చెప్పేది విను, ఏ మనుషుల చేతులైనా వాళ్ళ పర్మిషన్ లేకుండా పట్టుకోకూడదు అని అంటే, అప్పుడు టీ అంటాడు, కానీ నువ్వు నాకు తెలుసు కదా, నువ్వు బయటోడివి కాదు కదా అని అంటే, సరే మనిద్దరికి మనిద్దరం తెలుసు, కానీ ఇలా నువ్వు చెయ్యకూడదు, ఒకవేళ తెలిసినా సరే ఇది చాలా వియర్డ్ గా ఉంటుంది, అలాగే నువ్వు హెరాస్మెంట్ చేసినట్టే అర్థమవుతుందని చెప్పి పీచ్ అక్కడి నుంచి వెళ్తుంటే టీ ముందుకెళ్ళిపోయి నుంచుని, అసలు నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా నువ్వే వియర్డ్ గా ఉంటావని, అండ్ అలాగే ఎవరు నాలాంటి హ్యాండ్సమ్ అబ్బాయిని రిజెక్ట్ చెయ్యరు అని టీ అంటుంటే పీచ్ ఏమో మీద మీదకి వచ్చి, నీలాంటోడంటే అంటే నీలాంటోడంటే ఏమైనా డిఫరెన్స్ ఉందా, సరే అయితే ఎక్స్ప్లెయిన్ చెయ్యని చెప్పి పీచ్ అంటాడు.
నీ
ఇంకా పీచ్ ఏమో లోపల తీసుకువెళ్ళంగానే పీచ్ అంటాడు, ఒకవేళ రాంగ్ స్టోరీ అయితే నువ్వు కూర్చుని చెప్పొచ్చు అని అంటాడు. అప్పుడు టీ అంటాడు, నేను నిజంగానే ఇలాంటి చైర్స్ లో కూర్చోవాలా అని టీ అడిగితే, అప్పుడు పీచ్, ఏంటి నువ్వు నా ఇంటి మీద ఫన్ చేస్తున్నావా, ఇలాంటి వర్డ్స్ వేరే వాళ్ళ ఇంట్లో మాత్రం దయచేసి వాడమాకు, ఒకవేళ వాడితే తన ఓనరు నిన్ను గట్టి కొడతాడు సరేనా అనగానే, అయినా ఎవరికంత డేర్ ఉందిలే అని చెప్పి టీ ఏమో ఆ కోట్ని అలా అని కూర్చుంటాడా.
ఇలాంటి
ఇంకా ఆ కోట్ని అలా తీయంగానే అక్కడ గన్ కనిపిస్తుంది. సో పీచ్ అది చూడంగానే కొంచెం అలా చూస్తూ ఉంటాడు.
నువ్వెప్పుడు
ఇప్పుడు దాన్ని నీతోనే తీసుకువస్తావా అని పీచ్ అడిగితే, అప్పుడు టీ ఆ కోట్ని కొంచెం దగ్గరగా కప్పుకుని, ఇప్పుడు అర్థమైందా మన ఇద్దరం డిఫరెంటే కదా అని చెప్పి టీ అంటాడు. అప్పుడు పీచ్ అంటే ఏంటి అని అడుగుతాడు. నువ్వు అన్నావు కదా నీకు అలాగే ఇంకొకరికి డిఫరెన్స్ ఏంటి అని, అలాగే నువ్వు ఎక్కడికైనా గన్ని తీసుకువెళ్తావా నాలాగా అని టీ అంటే, అప్పుడు పీచ్ అంటాడు, కానీ నువ్వు ఇక్కడ అది యూజ్ చేయాల్సినంత అవసరం లేదని నేను అనుకుంటున్నాను అని అంటే, టీ అంటాడు, నా ఎనిమీస్ అందరూ అలాగే చెప్తారు, కానీ టైం వచ్చినప్పుడు వాళ్ళు వెనకాల నుంచి గన్ తీసి నా మీద ట్రిగర్ని చేస్తారు, అలాగే ఒకవేళ ఇప్పుడు నేను నీ మాటలు నమ్మాననుకో నా పేరు ఒకటే ఉంటుంది ఇక్కడ అని టీ అంటే, అప్పుడు పీచ్ అంటాడు, నువ్వు నన్ను ఒక ఎనిమీలా చూస్తున్నావా ఏంటి, అలాగే ఇంతకు ముందు నేను ఎవరో కాదు నీకు తెలిసినోడిని అన్నావు కదా అని అంటే, తల్లి ఈ టాపిక్ వదిలేసి ఇప్పుడు నీకేం కావాలో చెప్పని చెప్పి టీ అంటాడు.
అప్పుడు
అంటే ఏంటి అని చెప్పి పీచ్ అంటాడు. టీ అంటాడు, నీ కోపం తగ్గడానికి నేనేం చేయాలో చెప్పు, ఒక డాక్టర్ని పెట్టాలా అని అడిగితే నాకు సారీ కావాలి, ఒక సారీ చాలు. అప్పుడు టీ అంటాడు, ఏంటి ఒక సారీ అనేది నీ చెయ్య దెబ్బని తగ్గగలదా అని అడిగితే, నువ్వు చెప్పింది నిజమే, ఆ సారీ అనే వల్ల నా దెబ్బేం తగ్గదు, కానీ సారీ అనేది మనసు పూర్తిగా చెప్తే అది నాకు కొంచెం మంచిగా అనిపిస్తుంది. ఎందుకంటే ఒకవేళ ఒక మనిషికి సారీ అని చెప్తే అది కావాలని చెయ్యలేదు అని నువ్వు ఒప్పుకున్నట్టే, అలాగే ఇంకొకసారి ఆ తప్పుని నువ్వు చెయ్యను అని చెప్పినట్టే. ప్రతి మనిషి ఎవరైతే తప్పు చేస్తారో వాళ్ళు కన్ఫర్మ్ గా సారీ చెప్పాల్సిందే. అలా చెప్తే ఇంకోసారి వాళ్ళు రిపీట్ చేయనని టీ అంటాడు, I'm sorry అంటాడు. ఇంకా పీచ్ ఏమో సరే నేను నిన్ను క్షమించేశాను అని అంటాడు. అలాగే నీ మీద నాకేం కోపం లేదులే ఇంకా అని అంటాడా. ఇంకా టీకేమో ఎక్కలేని సిగ్గైతే వచ్చేస్తుంది. పీచ్ అంటాడు, సరే ఇంకా లేట్ అయింది కదా వెళ్ళి రెస్ట్ తీసుకో, అలాగే మోకు అలాగే మీ మ్యాన్స్ అందరూ బయట వెయిట్ చేస్తూ ఉంటారు పో అని అడిగితే అప్పుడు టీ మొహం మాడిపోయి ఏమంటాడంటే, నువ్వు నాతో ఉన్నప్పుడు వేరే వాళ్ళ గురించి మాట్లాడమాకు అని అంటాడు.
ఇంకా వాటర్ తాగుతుంటే అప్పుడు పీచ్ అంటాడు, నువ్వు చాలా కేర్ఫుల్గా ఉంటావు అనుకున్నా, ఒకవేళ నేను దాంట్లో విషయం కలిపితే అనగానే నువ్వు నాకు అలా ఏం చెయ్యవులే, కానీ అలా చేస్తావేంటి అని అడిగితే ఇక్కడ నువ్వు సేఫేలే, అలాగే నువ్వు నన్ను నమ్మచ్చు అని చెప్పి పీచ్ అంటాడు.
అయితే పీచ్ ని అలా చూస్తారు. ఇంకా వీళ్ళిద్దరూ కలిసి బయటకైతే వెళ్తారు. I'm sorry మోక్, నువ్వు చాలా వెయిట్ చేసావు కదా అని పీచ్ అంటే మోకైతే ఏం మాట్లాడ్డా. అప్పుడు టీ అంటాడు, సరే అయితే నువ్వు ఒకవేళ ఆ పని చేయకపోతే చెప్పు, నేను కొత్త అసిస్టెంట్ని చూసుకుంటాను అని అంటాడు. ఈ మాటకైతే మోకు కొంచెం నవ్వినట్టు ఎక్స్ప్రెషన్ ఇస్తాడా. ఇంకా పీచ్ ఏమో సరే లేట్ అవుతుంది మీరు వెళ్ళండి అనగానే మన టీ అయితే లోపలికి వెళ్ళి కూర్చుంటాడు. అప్పుడు పీచ్ ఏమో మోక్తో అంటాడు, నా వల్ల ఆల్మోస్ట్ నేను పనిలో నుంచి తీసేసేవాడు కదా అని అంటే మోక్ అంటాడు, నన్ను చూసి మీరు నవ్వద్దు, ఎందుకంటే బాస్ నిజంగానే నన్ను జాబ్లో నుంచి తీసేస్తాడు చూస్తే అని అంటాడు. టీ అంటాడు, చెప్తా మర్చిపోయాను, గుడ్ నైట్ స్టబ్బన్, అలాగే నువ్వు పిల్లోస్తో గొడవ పడమాకు, త్వరగా పడుకో అని అంటాడు. టీచ్ అయితే ఆ మాటలకి అలా చూస్తాడా. ఇంకా టీ ఏమో మోక్తో అంటాడు, తనకి రేపొద్దున ఒక మంచి ఆయింట్మెంట్ ఇవ్వి, అలాగే తన చేతి మీద కానీ ఆ దెబ్బ ఉంటే అదే దెబ్బ నా గుండెల్లో ఉన్నట్టు అనిపిస్తుంది నాకు అని టీ అంటాడు. ఈ మాటలకి మోకైతే సరే అని అంటాడు. ఇంకా నైట్ పీచ్కి అయితే ఆరన్ కాల్ చేస్తాడు. ఆరన్ కాల్ చేయగానే పీచ్ అయితే అక్కడికి వెళ్తాడు. నువ్వు టవాన్తో బ్రేకప్ చేసుకున్నావా, సో అందుకే నన్ను ఇక్కడికి పిలిచావా, ఇది నిజమేనా అని అడిగి ఆరన్ అంటాడు, మేము బ్రేకప్ చేసుకోలేదు, అలా అని కలిసి కూడా లేము, నాకు కొంచెం బ్రేక్ కావాలి అని నేను తనని అడిగాను అని ఆరన్ అంటాడు. ఎప్పటి నుంచి అని చెప్పి పీచ్ అడిగితే, అదే ఆ రోజు నైట్ నుంచి నేను సింగిల్గా ఉంటే నేను బాగుంటానేమో అనుకున్నాను, కానీ నాకు ఎందుకు ఇంత కష్టంగా ఉందో అర్థం కావట్లేదు అని చెప్పి ఆరన్ అంటాడా. ఇంకా పీచ్ అయితే ఓదారుస్తాడు. ఇక్కడ టీ అయితే స్నానం చేస్తూ సిరీస్ని చూస్తూ ఒక డైలాగ్ అయితే చెప్తాడు, నువ్వు నా లైఫ్లోకి వచ్చినప్పటి నుంచి నాకున్న ప్రపంచమే మారిపోయింది, అలాగే మొత్తం చాలా బ్యూటిఫుల్ గా కనిపిస్తుంది, ఎస్పెషల్లీ 1 2 3 నువ్వే అని అక్కడున్న డైలాగ్ చెప్తూ ఉంటాడు మన టీ అలా అంటాడన్నమాట. ఇంకా తర్వాత స్నానం అయిపోయిన తర్వాత
వీళ్ళు వచ్చి ఆ కోట్ను వేసిన తర్వాత టీ అయితే thanks చెప్తారన్నమాట. వీళ్ళు దెబ్బకు షాక్. మోక్ అంటాడు, ఈ లైన్ ఆ నాటికలోదేనా అని అడిగితే, నువ్వు కూడా ఆ నాటిక చూస్తున్నావు కదా మోక్, నువ్వు చూడట్లేదే ఏంటి అని అడుగుతాడు. మోక్ అంటారు, ఓ మీరు ఆ నాటిక గురించి చెప్తున్నారా, అదైతే చాలా ఫన్ గా ఉంది, నేనైతే నెక్స్ట్ ఎపిసోడ్ గురించి వెయిట్ చేయలేకపోతున్నాను అని అంటే అయితే అలా నవ్వుతాడు.
తాడు.
ఇంకా మార్నింగ్ అయితే చూపిస్తారా, పీచ్ అంటాడు, కొన్ని గంటల ముందే కదా మన ఇద్దరం కలుసుకున్నామని అంటాడు. గుడ్ మార్నింగ్ పీచ్, అలాగే మిస్టర్ టీ మీకు ఈ ఆయింట్మెంట్ ఇమ్మన్నారు. ఇంకొకటి ఏంటంటే ఆయన ఇక్కడికి తనకు తనే వచ్చిద్దాం అనుకున్నాడు, కానీ కొంచెం అర్జెంట్ పని మీద తన కాన్ఫరెన్స్కి వెళ్ళాడు మోకంటే అప్పుడు పీచ్ అంటాడు, నాకు దెబ్బ కూడా నయమైపోయింది, అలాగే ఎందుకు నీ బాసు ఇంత పెద్దగా చేస్తున్నాడు అని అంటే మోకంటాడు, మీ చేతి మీద చిన్న గాయమేనా, అది మా బాస్కి మనసులో పెద్ద గాయమంట అని మోకంటే అప్పుడు పీచ్ అంటాడు, ఏంటి మనసులో పెద్ద గాయమా అని అంటాడు.
అని
బైదవే మీకు ఆరిన్స్ లో 11ంటికి వర్క్ ఉంది కదా అని అంటే అవును అని పీచ్ అనగానే అప్పుడు మోక్ అంటాడు, మీకు 3 అవర్స్ టైం ఉంది, మీరు బ్రేక్ఫాస్ట్ చేస్తారా, మిమ్మల్ని అక్కడ తీసుకువెళ్తానని చెప్పి మోక్ అంటే, అయ్యో నాకు బ్రేక్ఫాస్ట్ చేయడం అంత ఇదిగా ఇష్టం లేదు అని అంటే అప్పుడు మోక్ అంటాడు, ఇది టీ ఆర్డర్ అని అంటాడు. నేనైనా తన ఆర్డర్ని ఫాలో చేయక్కర్లేదు కదా అని చెప్పి పీచ్ అంటే అప్పుడు మోక్ అంటారు, కానీ నేను చేయాలి కదా అని అంటాడు. టీ ఏం చేస్తాడంటే కాన్ఫరెన్స్ కాల్లో ఉంటాడు. సో అప్పుడే మోక్ అయితే మెసేజ్ చేస్తాడు, బాస్ ఇలా పీచ్ అయితే బ్రేక్ఫాస్ట్ చేయడానికి ఒప్పుకున్నాడు, తను ఎక్కడ తీసుకెళ్ళమంటే అక్కడ తీసుకువెళ్తాను అని చెప్పి అంటే టీ ఏమో పీచ్ ఫోటోని జూమ్ చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ తన్ని బట్టలు మార్చుకోమని చెప్పు, ఆ బట్టలు కాకుండా వేరే బట్టలు వేసుకోమను, అలాగే తనకి ఎంత ధైర్యం ఉంటే అలాంటి బట్టలతో బయటికి వెళ్తాడు. అలాగే ఇంకోటి ఏంటంటే నువ్వు తనతో 1 మీటర్ దూరంగా ఉండాలి, తనతో క్లోజ్ గా ఉండకూడదు అని మోకకైతే మెసేజ్ చేస్తాడు. టీకైతే ఒక జలస్లా వచ్చేస్తుంది, మీరు చాలా మంచి వాళ్ళు అని చెప్పి మోకైతే అంటాడా. అప్పుడు పీచ్ అంటాడు, నేను నార్మల్ గానే ఉన్నాను, నీకు ఇలా ఎందుకు అనిపిస్తుందంటే నువ్వు టీతోనే ఉంటావు కదా అందుకే అలా అనిపిస్తుంది అనుకుంటా అని చెప్పి పీచ్ అంటాడు. మోక్ అంటాడు, మిస్టర్ టీ లైఫ్ మీకు ఎలా అర్థమైందో నాకు కొంచెం చెప్తారా అని అడిగితే తను ఒక రిచ్ పర్సన్, అలాగే ఏది కావాలంటే అది కొనగలడు, లిటరల్లీ అన్ని కదా అని పీచ్ అంటే అప్పుడు మోక్ అంటాడు, ఆల్మోస్ట్ అన్ని, కానీ ఆరన్ మాత్రం తన కొనలేడు, ఎందుకంటే తన డబ్బులకి అమ్ముకుపోడు కాబట్టి అని పీచ్ అంటే అప్పుడు మోక్ అంటాడు, కానీ తన ఫ్యామిలీని అలాగే లవ్ ని కొనలేడు, తన ఫ్యామిలీ ఏమో హాంకాంగ్ లో బిజినెస్ ని రన్ చేస్తుంది, వాళ్ళ పేరెంట్స్ అక్కడ సెటిల్ అయిపోయారు, వాళ్ళ ఫ్యామిలీకి చాలా బిజినెస్ రన్ అయి ఉన్నాయి, కానీ మిస్టర్ టీ పర్ఫ్యూమ్ బిజినెస్ అయితే వాళ్ళకు ఒక చిన్నదనమాట, అంటే వాళ్ళ దృష్టిలో ఒక చిన్న బిజినెస్ లాంటిది అని మోకంటే అప్పుడు పీచ్ అంటాడు, చిన్నదే అనేది పక్కన పెడితే అది ఫ్రంటే కదా, అన్నిటికన్నా ముందే కదా ఉంది అని అంటే అప్పుడు మోక్ అంటాడు, ఫస్ట్ లో అది ముందే ఉండేది, కానీ ఇప్పుడు దాని గురించి మిస్టర్ టీ అయితే చాలా సీరియస్ గా ఆలోచిస్తున్నాడు, ఇంత సీరియస్ గా ఉంది కాబట్టి మాస్టర్ అయితే చాలా బాధపడుతున్నారు అని అంటాడు. మాస్టరా అని పీచ్ అడిగితే మిస్టర్ టీ వాళ్ళ ఫాదర్ ని మాస్టర్ అని పిలుస్తానని చెప్పి మోక్ అంటాడు. ఈ స్టోరీ మొత్తం ఎలా అనిపిస్తుంది అంటే ఒక పాతకాల నాటిక లాగా అనిపిస్తుంది అని పీచ్ అంటే, పాతకాలం నాటికలైనా అవి ఒక మనిషి రియల్ స్టోరీని బేస్ అయి ఉంటాయి కదా అని మోక్ అంటాడు. పీచ్ అంటాడు, సర్లే గానీ నువ్వు చెప్పావు కదా మిస్టర్ టీ లవ్ ని డబ్బులతో కొనలేడని, అడిగితే అప్పుడు మోక్ అంటాడు, మనం అసలు లవ్ చేయకూడదు, ఎందుకంటే అది ఒక వీక్నెస్ అవుతుంది, అది మన ఎనిమీస్ దాన్ని యూజ్ చేసుకుని మనల్ని నాశనం చేయడానికి చూస్తారు అని మోకంటే అప్పుడు పీచ్ అంటాడు, నేను అనుకునేది ఏంటంటే లవ్ అనేది మనల్ని స్ట్రాంగ్ గా చేస్తుంది. నేను చూడు, నాకు మా సిస్టర్ అంటే ఇష్టం, అలాగే నా ఫోటోగ్రఫీ అంటే ఇష్టం. ఈ మా సిస్టర్ అలాగే ఫోటోగ్రఫీ ఈ రెండు కలిసి నన్ను జీవితంలో పైకి తీసుకొచ్చి, అలాగే నాకు తెలిసి మీరే ఒక డిఫరెంట్ గా ఆలోచిస్తున్నారు, అంటే డిఫరెంట్ గా కొన్ని థింగ్స్ ని తీసుకుంటున్నారని చెప్పి పీచ్ అంటే మోకంటాడు, నువ్వు చెప్పేది నిజమే అనుకుంటా, నాకు ఫ్యూచర్ లో నీ హెల్ప్ అవసరపడిద్దిలే అని అంటాడు. దేని గురించి అని పీచ్ అడిగితే ఆ పరిస్థితులు వచ్చినప్పుడు నేనే చెప్తాలే గానీ ప్లీజ్ మీరు తినండి అని చెప్పి మోక్ అంటాడు. అలాగే మీకు ఇదొకటే బ్రేక్ఫాస్ట్ కాదు అని చెప్పి రెడీయా అని అంటాడు. అదొక మిల్క్ బాటిల్స్ అన్నమాట. పీచ్ షాక్ అవుతుంటే మోక్ అయితే ఒక వాయిస్ రికార్డింగ్ ఆన్ చేస్తారు. దాంట్లో మిస్టర్ టీ చెప్తాడు, నేను విన్నాను నువ్వు బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తినవని, అలాగే లైట్ వెయిటెడ్ గా ఏదైనా తాగుతావు అంట కదా, సో అందుకే నీ గురించి తెప్పించానని చెప్పి వాయిస్ రికార్డింగ్ లో ఉంటుంది.
నేను రాని లోటును కూడా తీరుస్తుంది ఈ జ్యూస్ అని చెప్పి దాంట్లో ఉంటుంది.
ఇంకా టీ అయితే మోక్ని అడుగుతాడు, నేను చెప్పినట్టు బాగానే జరిగిందా అని అడిగితే అప్పుడు మోక్ అంటాడు,
మీరు వర్క్ గురించి అడుగుతున్నారా లేదంటే మీ పర్సనల్ మ్యాటర్ గురించి అడుగుతున్నాడా అని చెప్పి మోక్ అడిగితే అప్పుడు టీ అంటాడు, మొత్తం అంతా ఒకేసారి చెప్పు స్వామి అని అంటాడు. నేను ఇక్కడ పీచ్ని దింపాను, అలాగే తన ఫస్ట్ సెట్ లో షూటింగ్ చేస్తున్నాడు. అలాగే మీకు వర్క్ గురించి చెప్పాలంటే మన దగ్గర ఏ డాక్యుమెంట్స్ లేవు, అలాగే మీకు బిజీ షెడ్యూల్ కూడా లేదు, మీరు కిందకి వెళ్ళాలి అనుకుంటే అని చెప్తుంటే ఆ లోపలే మన టీ అయితే కిందకు వెళ్ళిపోతాడు. నోటు పీచ్కి బుకే ఇచ్చి ఇది మీ గురించే ఇచ్చారు, అలాగే ఇది చాలా అందంగా ఉందని చెప్పి నోట్ అంటాడు. మీరు కిందకి వెళ్ళరా అని చెప్పి మోకైతే అడుగుతారా. అప్పుడు టీ అంటాడు, నేను ఇప్పుడు కానీ కిందకు వెళ్ళాను అనుకో పీచ్ ఏమో ఎంజాయ్ చేయలేడు ఫుల్గా, ఎందుకంటే తన నా దగ్గర ఉన్నప్పుడు సిగ్గుపడతాడని చెప్పి టీ అంటాడు. నేను చెప్పినట్టే ఆ బుకే ఇచ్చాడా అని చెప్పి టీ అడిగితే అప్పుడు మోక్ అంటాడు, మీరు చెప్పినట్టే 4 సీజన్స్ కలిపిచ్చాము, ఒకటి వింటరు, స్ప్రింగ్ అండ్ సమ్మర్. మన ఫాల్స్ కలెక్షన్ కి thanks చెప్పాలి మోకంటే. అప్పుడు టీ అంటాడు, పీచు 3 ప్రాజెక్టులకి ఒప్పేసుకున్నాడా అని అడిగితే లేదు అని చెప్పి మోక్ అంటాడా. అప్పుడు టీ అలా చూస్తే మోక్ అంటాడు, మిస్టర్ పీచ్ తన ప్రాజెక్ట్ తర్వాత ప్రాజెక్ట్ అలా తీసుకుంటాడు, ఒకేసారి తీసుకోడు అని అంటాడు. అప్పుడు టీ అంటాడు, నేను తనతో మాట్లాడతాలే అని అంటే మీరు అంత క్లోజ్ అని మోక్ అడిగితే ఏమో అని అంటాడు. నోట్ అంటాడు, పీచ్ ఆ బుకే అనేది చాలా ఎక్స్పెన్సివ్గా ఉంది కదా, నేను ఈరోజు నా గర్ల్ ఫ్రెండ్తో బయటకు వెళ్తాను, సో నేను అది తీసుకొచ్చా అని అడిగితే సరే కానీ అది కొంచెం కష్టం అనగానే అయితే అది మీదేనా ఇవ్వచ్చు కదా అని చెప్పి నోట్ అడిగితే అది నాది కాదు అని చెప్పి ఆ బుకేని వేరే చోట తీసుకువెళ్తుంటే దాంట్లో నుంచి ఒక కార్డు పడుతుంది. ఆ కార్డు అయితే నోట్ చూస్తాడు, ఈ బుకే నీకే, అలాగే ఒకవేళ ఇదివరకు లాగా నువ్వు ఈ బుకేని ఎవరికైనా ఇస్తే నిన్ను మాత్రం అస్సలు ఊరుకోనని చెప్పేసి దాంట్లో రాసి ఉంటుంది. ఏంటిది అన్నట్టు నోట్ చూస్తాడు. పీచ్ ఏమో ఏంటి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నారు బాసు, రాత్రి చూస్తే ఏమో సాడ్, ఇప్పుడు చూస్తే హ్యాపీయా అని చెప్పి పీచ్ ఏమో ఆరన్తో అంటే ఆరన్ అంటాడు, తనని మర్చిపోవాలని నేను వేరే వాళ్ళతో ఉన్నానులే అని చెప్పి ఆరన్ అంటే అదే కానీ ఈ బుకే చూడు, ఇది లాస్ట్ టైం ఒక పర్సన్ ఇచ్చాడు కదా నీకు, ఆ పర్సన్ నుంచి ఇంకోసారి వచ్చింది అని అంటాడు. పీచ్ అంటాడు, మిస్టర్ టీ చాలా మంచోడు అనుకుంటా, ఆయన నీకు చాలా గిఫ్ట్లు పంపిస్తున్నాడు, చాలా కేర్ గా చూసుకుంటున్నాడు అని అంటే నువ్వేమైనా మ్యాచ్ మేకర్ అని చెప్పి ఆరన్ అడిగితే అప్పుడు
పీచ్ అంటాడు, నేను చూసిందే చెప్తున్నాను, ఇంకోటి ఏంటంటే హానెస్ట్గా మనం తనకు thanks చెప్పాలి, ఇన్ని రోజుల్లో నువ్వు ఫస్ట్ టైం ఈ రోజు బాగా నవ్వుతున్నావు తెలుసా అని చెప్పి పీచ్ అంటాడు. ఆరన్ అంటాడు, సరే తను కలిసినప్పుడు నేను తనకి thanks చెప్పానని చెప్పు అనగానే అప్పుడు పీచ్ అంటాడు, లేదు నువ్వు తనని కలిసినప్పుడు నువ్వే thanks చెప్పు, ఎందుకంటే నేను చెప్తే అది ఒక రూడ్గా ఉంటుంది అని అంటాడు. ఆరన్ అయితే ఫొటోస్ తీస్తూ ఉంటాడు మన పీచ్. అక్కడికి టీ వస్తాం చూస్తాడా, ఇంకా పీచ్ ఏమో క్లబ్ మీరు వెళ్ళి ఫొటోస్ చెక్ చేయండి, అలాగే మిస్టర్ టీ అని చెప్పి ఇలా సైగ చేస్తాడు రమ్మని. పీచ్ అంటాడు, నువ్వు ఒక మంచి ఇటాలియన్ రెస్టారెంట్ ని బుక్ చెయ్యి, ఇటాలియనా అని టీ అంటాడు. పీచ్ అంటాడు, ఆరన్ నువ్వు ఇక్కడికి వచ్చి ఒకసారి ఫొటోస్ సరిగ్గా వచ్చినాయో లేదో చూడు అని చెప్పి ఆరన్ ని పిలుస్తాడు. ఆరన్ సరే వస్తున్నానని చెప్పి అక్కడికి వస్తాడు. పీచ్ అంటాడు, ఈ ఫొటోస్ బానే ఉన్నాయా అని అడిగితే టీ ఏమో దగ్గరకు వచ్చి నీ ఫోటోగ్రఫీ స్కిల్స్ చాలా బాగున్నాయి అందరూ చెప్పినట్టు అని చెప్పి టీ అంటాడు. ఇంకా పీచ్ అయితే టీని అలా చూస్తాడు. ఆరన్ అంటాడు, మీరు చెప్పింది నిజమే, పీచ్ చాలా మంచి ఫోటోగ్రాఫర్ అని అంటాడు. పీచ్ అంటాడు, ఈ ఫొటోస్ ఓకే అయితే ఇంకా ఆరన్ నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, క్లబ్ నువ్వు కూడా వెళ్ళి రెస్ట్ తీసుకో అని అంటాడు. టీ పీచ్తో అంటాడు, ఇటాలియన్ ఫుడ్డా అని అంటే అది ఫేవరెట్ అని చెప్పి పీచ్ అంటాడు. ఇంకా టీ అంటాడు, సరే అయితే కార్లో నేను వెయిట్ చేస్తూ ఉంటాను ఎంట్రన్స్లో వచ్చి అని అంటే, సరే కానీ ఈరోజు నువ్వు బుకేస్ ఇచ్చావు కదా అది కొంచెం అన్యూజువల్గానే ఉంది కానీ అది వర్క్ అయ్యిందిలే అని చెప్పి ఇంకా టీ మీద చెయ్యి అలా వేసి అక్కడి నుంచి వెళ్తాడు. టీకైతే అదొక ఫీలింగ్ లాగా వస్తుంది. టీ సిగ్గుపడుతుంటే మోకైతే అలా చూస్తాడా, చూడంగానే అయినా సరే ఇంకా సిగ్గుపడుతూ ఉంటాడు. పీచ్ అయితే ఆరన్ దగ్గరకు వచ్చి, రే రే నువ్వు మేకప్ ని తీమాకు, కొంచెం అవసరం ఉంది నాతో రా అని పీచ్ తీసుకువెళ్తాడు. మన టీని చూపిస్తే టీ అయితే ఇటాలియన్ ఫుడ్ని ఆర్డర్ అయితే చేస్తాడనమాట, అది ఇటాలియన్లో మాట్లాడుతూ. ఇంకా టీ అలా ఆలోచిస్తుంటే అప్పుడు ఆరన్ అక్కడికి వచ్చి పీచ్ చెప్పాడు, మీరు నాతో డిన్నర్ చేయాలనుకుంటున్నారంట కదా అని అంటాడు. అలాగే గ్రేట్, ఇంకోటి ఏంటంటే మీరు ఆ రోజు నైట్ సారీ చెప్పాలి కదా, సో మీరు ఎలా సారీ చెప్తున్నారా అని అంటాడు. ఏమన్నావు అని టీ అంటాడు. అప్పుడే పీచ్ అక్కడికి వచ్చి, నేను నిన్ను నమ్మి ఆరన్ని నీతో పంపిస్తున్నాను, సో నన్ను డిసప్పాయింట్ చేయమాకు, అలాగే ఈసారి నీకు ఛాన్స్ వచ్చింది నువ్వేంటో చూపించు సరేనా, నేను నీకు ఇది వదిలిపెడుతున్నాను మోక్, అలాగే ఆరన్ బాయ్ అని చెప్పి పీచ్ అంటాడు.
టీ అయితే ఏంట్రా బాబు ఇది అన్నట్టు చూస్తాడు. ఇంకా వీలైతే ఆ రెస్టారెంట్కి వెళ్తాడా, అక్కడున్న వాళ్ళైతే త్వర త్వరగా బయటకు వచ్చేస్తూ ఉంటారు జనాలు.
వాళ్ళు ఎక్కడికి పరిగెడుతున్నారు, లోపల ఏమైనా నిప్పులు అంటుకున్నాయా అని అడిగితే ఈ ప్లేస్ ని మా బాస్ కొనేశాడు, అలాగే ఇది బెస్ట్ రెస్టారెంట్ అనమాట, 1 ఇయర్ వరకు ఫుల్ గా టికెట్స్ అయితే కొనేశాడు, ఇక్కడ 1 ఇయర్ వరకు ఎవరు రారు దీంట్లోకి అని అంటాడు. ఏంటి ఈ ప్లేస్ ను కొనేశారా అని చెప్పి ఆరన్ అయితే షాక్ అవుతాడు.
ఇంకా మన టీ అంటాడు, నువ్వు ఈ రోజు నాతో డిన్నర్ చేయడానికి వచ్చావు, కానీ ఆ రోజు నైట్ చాలా అమాయకుల్లాగా యాక్ట్ చేసావు, అచ్చం పాత నాటికలు యాక్ట్ చేస్తారే అలా యాక్ట్ చేసావు నువ్వు. ఏంటి పాత నాటికలా అని చెప్పి ఆరన్ అంటే, నువ్వు చాలా గట్టిగా ప్రయత్నిస్తున్నావు కానీ నేనైతే నీతో ఉండలేను, అలాగే నీ గేమ్ లో అసలు నేను లేనే లేను అని అంటాడు. ఆరన్ అంటాడు, మీరు అనుకున్నంత కాదు, నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే పీచ్ చెప్పాడనే అని అంటాడు. అవును పీచ్ మీతో మాట్లాడమన్నాడు, ఎందుకంటే మనం చాలా డేస్ నుంచి మనం కలిసి వర్క్ చేస్తున్నాము, అలాగే నేను మీ కింద పనిచేస్తూ మీ మీద హార్ష్గా మాట్లాడాను కదా, I'm so sorry, కానీ ఆ రోజు నైట్ మీరు అలా మాట్లాడారు కదా, సో నాకు ఆ మాట తీరు నచ్చక అలా అన్నాను అని అంటాడు.
టీ అంటాడు, సర్లేగానే నువ్వు నాకు అది పదే పదే సార్లు చెప్పక్కర్లేదు, నాకు వేరే వాళ్ళు చెప్పారు నేను తప్పు చేశానని.
నేనేం కోరుకుంటున్నానంటే ఈ మీలు మీ ఫీలింగ్స్ ని హీల్ చేస్తుందని కోరుకుంటున్నానని చెప్పి అంటాడు. ఏంటి అని ఆరన్ అంటే, సరే ఆ టాపిక్ ను వదిలేసే గానీ నువ్వు పీచ్ కి చాలా క్లోజా అని అడుగుతాడు. ఆరన్ అంటాడు, అవును నేను తన్ని నా రియల్ బ్రదర్ లాగా రెస్పెక్ట్ ఇస్తాను, ఏదేమైనా తనైతే నాకు చాలా హెల్ప్ చేస్తాడు, అది వర్క్ లో అయినా పర్సనల్ స్టఫ్ లో అయినా. ఏంటి పర్సనల్ స్టఫ్ అని టీ అడిగితే, అంటే ఏదేం జరిగినా సరే తన నా గురించి ఉంటాడు, నేను తన ప్లేస్ లో చాలా టైమ్స్ పడుకున్నాను అని అంటే టీ ఏమో సరే కంటిన్యూ చేయని అంటాడు. అసలు ఆ పీచ్ మాటల్లో ఏదో ఒక మ్యాజిక్ ఉంటుంది, తనైతే అందరికీ హెల్ప్ చేస్తాడు, నేను తన దగ్గర ఉన్నప్పుడల్లా హ్యాపీగా ఫీల్ అవుతాను అని ఆరన్ చెప్తుంటే ఇంకా మన టీ అయితే పీచుతో ఉన్నాయి గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడా. ఆరన్ ఏమో మిస్టర్ టీ ఉన్నారా అని అడిగితే, సరే నువ్వు తినేసేయి నేను వెళ్తాను అని అంటాడు. ఏంటి అని అడిగితే, ఈ ప్లేస్ నీదే, ఇంకా ఇంకొకసారి పీచ్ వాళ్ళ ఇంటికాడ నైట్ టైమ్స్ పడుకో మాకు అలా చెప్పి ఇంకా టీ అయితే పీచ్ వాళ్ళ ఇంటికి వెళ్తాడా. పీచ్ అయితే మ్యూజిక్ ని ప్లే చేస్తూ ఉంటాడు. పీచ్ ని టీ అలాగే చూస్తూ ఉంటాడు. టీ అంటాడు, అందరు ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, నేను ఇక్కడ పడుకుంటాను ఈ రోజు అని అంటాడు.
ఏంటి అనగానే టీ అయితే కొంచెం నవ్వుతాడా. ఇంకా టీ తన గన్ను అయితే మోకుకిస్తాడు. మీరు ఇలా గన్ను పట్టుకోకపోతే మాస్టర్ ఊరుకోరు కదా అని అంటే అప్పుడు టీ అంటాడు, ఈ గన్స్ అంటే పీచ్ కి ఇష్టం లేదు, తను చెప్పాడు నాకు ఇక్కడ నేనుంటే సేఫ్ అని కూడా చెప్పాడు అనగానే అక్కడికి పీచ్ వస్తాడు. ఇంత లేట్ అవుతుంది మీరేంటి ఇక్కడ అని చెప్పి పీచ్ అడిగితే ఇంకా టీ అయితే ఇంకా డైరెక్ట్ గా లోపలికి అయితే తీసుకొస్తాడనమాట పీచ్. టీ అంటాడు, నా బాత్రూమ్ కన్నా కొంచెం పెద్దగా ఉందంటే నీ హౌస్ అనగానే, నేను చెప్పా నా ఇంటి మీద ఫన్ చేయొద్దని చెప్పాను కదా అని పీచ్ అంటాడు. నేనేం ఫన్ చేయట్లేదు, నేను రియల్ గా నీకు ఒక ఇల్లు కొందాం అనుకుంటున్నాను అని అంటాడు. ఆగు నువ్వు ఫస్ట్ నీ షూస్ ని మార్చుకో అని చెప్పి పీచ్ అంటాడా. నేనెందుకు మార్చుకోవాలని చెప్పి టీ అంటాడు. పీచ్ అంటాడు, ఎందుకంటే నీ డర్టీగా ఉన్నాయి షూస్, ఇక్కడ మరకలైపోతాయి అని చెప్పి పీచ్ అంటే అప్పుడు టీ అంటాడు, అయితే నా మెయిన్ తీసుకొచ్చి ఇక్కడ క్లీన్ చేపిస్తాలే అని అంటాడు. ఇదంతా కదా ఫస్ట్ ఆ షూస్ మార్చని చెప్పి పీచ్ అంటే, లేదు ఇక్కడ వేరే టైల్స్ వేపిస్తానని చెప్పి టీ అంటాడు. నాకు ఇది ఒకటే ఉంది, ఇది నా చెల్లిది, సో నువ్వు వేసుకో అని చెప్పి ఇస్తాడు. పాపం మన టీకి అన్కంఫర్టబుల్ గా ఉంటుంది. నేను ఈ రోజు గన్ని తీసుకురాలేదు అని చెప్పి టీ అంటే, ఎందుకు గన్ని తీసుకురాలేదు అని చెప్పి పీచ్ అడిగితే, నీకు ఇష్టం లేదు కదా అని చెప్పి టీ అంటాడు. పీచ్ అంటాడు, ఈ రోజు నేను చేసింది ఎక్కువే కానీ నువ్వు thanks చెప్పడానికి మరి ఇంత డైరెక్ట్ గా వచ్చేయకూడదు అనగానే,
ఏంటి thank యూనా, ఈ రోజు నువ్వు అసలు డిజర్వే చేయలేదు thanks చెప్పడానికి నేను, అసలు thanks కన్నా ఫస్ట్ ఆఫ్ ఆల్ నీకు పనిష్మెంట్ ఇవ్వాలి అని చెప్పి టీ అంటాడు. పనిష్మెంటా అని చెప్పి పీచ్ అడిగితే అప్పుడు టీ అంటాడు, అవును ఈ రోజు నువ్వు నేను చెప్పింది కాకుండా వేరే చేసావు అని అంటాడు. అదేంటి నువ్వు ఆరన్ వెనకాల పడుతున్నావు కదా అని అంటే, ఏంటి పీచ్ నా మైండ్ లో ఉన్నదంతా నీకు తెలుసు అన్నట్టుగా చేస్తున్నావేంటి అని టీ మీదకి వెళ్తుంటే అక్కడ రిమోట్ లో అయితే ఆన్ అవుతుందన్నమాట. సో అది మన టీ చూసే ఫేవరెట్ సిరీస్. మిస్ నెట్ అప్పట్లో చాలా అందంగా ఉండేది కదా అని చెప్పి పీచ్ అంటాడు. నీకు తన తెలుసా అని చెప్పి టీ అడిగితే అప్పుడు పీచ్ అంటాడు, నా చిన్నప్పుడు ఆమె చాలా ఫేమస్, అలాగే నువ్వు ఇంకా ఈ పాత సినిమాలు చూస్తూనే ఉంటావా అని చెప్పి పీచ్ అడుగుతాడు. అవును నువ్వు చూడవా ఏంటి అని చెప్పి టీ అడిగితే అప్పుడు పీచ్ అంటాడు, నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసాను, ఇప్పుడు కొంచెం టైం లేదు, అలాగే వాటి గురించి కూడా మర్చిపోయాను, ఈ సీరియల్ చూస్తుంటే నా చిన్నప్పుడు రోజులు గుర్తొస్తున్నాయని పీచ్ అంటే, అవును నేను కూడా చాలా మిస్ అవుతున్నానని టీ అంటాడా. అప్పుడు పీచ్ ఏమో వీడు చిన్నప్పటి నుంచి అయ్యే చూస్తూ పెరిగాడు కానీ ఇప్పుడు మిస్ అవుతున్నానని చెప్తున్నాడు అని అనుకుంటాడు. నాకేమైనా వండి పెడతావా నువ్వు అని చెప్పి టీ అడిగితే ఏంటి అని చెప్పి పీచ్ అంటాడు. అలాగే నువ్వు రెస్టారెంట్కి వెళ్ళావు కదా అక్కడేం తినలేదా ఏంటి అని అడిగితే, ఏంటి ఆ మోడల్ నీకేమైనా చెప్పాడా అని చెప్పి టీ అడిగితే, హే తనకి పేరుంది ఆరన్ ని నువ్వు అలా పిలవమాకని చెప్పి పీచ్ అంటాడు. అలాగే ఒకరిని వాళ్ళ జాబ్ పేరుతో పిలవకూడదు అర్థమవుతుందా అని అంటే టీకేమో కడుపులో గుర్రు గుర్రు అంటుంది. ఏం తింటావో చెప్పు అని అంటే అప్పుడు టీ ఏమో నాకు ఆ సీరియల్లో ఉన్న డిష్ కావాలి అని అంటాడు. మ్యాగీలో వాటర్ పోస్తూ పీచ్ అంటాడు, నాకైతే ఆ డిఫికల్ట్ కర్రీ ఎలా చేయాలో తెలీదు, నాకు ఇది ఒకటి చేయడం తెలుసా అంతే. పీచ్ అయితే ఇస్తాడు. టీ ఆ మ్యాగీని తీసుకుని ఆస్వాదిస్తాడనమాట. అలా అలా నోట్లో తీసుకుని పెట్టుకుంటుంటే పీచ్ ఏమో ఊదుకుని తిను అంటాడు. మా నాన్న తప్ప నన్ను ఎవరు ఆర్డర్ వేయకూడదు అని చెప్పి టీ అంటే, సరే అయితే ఊదకుండా తినేసే అని చెప్పి పీచ్ అంటాడు. ఇంకా మన టీ అయితే నోట్లో పెట్టంగానే కాలుతుందనమాట. పీచ్ అంటాడు, ఇప్పటికైనా నన్ను నమ్ముతావా, సరే అది నాకు ఇవ్వు అని చెప్పి తీసుకుని ఇంకో చూడు ఇలా ఊదుకోవాలి అర్థమైందా అని చెప్పి ఊదుతూ ఉంటే అప్పుడు మన టీ అయితే ఆ అని అంటాడా. పాపం మన పీచు తిందాం అనుకుంటాడు కానీ అప్పుడు టీ ఏమో నువ్వు నాకు పెడతావేమో అనుకున్నాను అనగానే ఇంకా తీసి మన టీకి అయితే నోట్లో పెడతాడు. సరే ఇంకా బయలుదేరతావా అని చెప్పి పీచ్ అడిగితే అప్పుడు టీ ఏమో ఎవరు చెప్పారు నేను వెళ్తానని, నేను ఈ రోజు నైట్ ఇక్కడే ఉండబోతున్నాను అండ్ అలాగే ఎవరు నన్ను ఆపలేరు అని చెప్పి టీ అంటాడు. సరే చూస్తే పీచ్ ఏమో టీని బయటికి నిల్చోబెట్టి సరే ఇంక వెళ్ళానంటే నేను ఎందుకు ఇక్కడ ఉండకూడదు, నేను ఇక్కడ పడుకుంటాను, నీకు ఎంత కావాలంటే అంత ఇస్తాను అని అంటాడు. పీచ్ అంటాడు, నువ్వు ఇంకోసారి కానీ డబ్బుల గురించి ఎత్తావనుకో నేను నీతో మాట్లాడిన అర్థమవుతుందా అని అంటాడు. కానీ ఇక్కడ ఆరన్ పడుకున్నాడు కదా అని అంటే తను నా బ్రదర్ అని చెప్పి పీచ్ అంటాడు. అయితే నేను నీ లైఫ్ లో నీకేంటి అని చెప్పి టీ అడుగుతాడు. ఏ వద్దన్నాక వద్దు అనగానే మన టీ అయితే అలిగి కారులో కూర్చుంటాడు. మిమ్మల్ని ఇంత నైట్ టైం ఇబ్బంది పెట్టినందుకు సారీ అని చెప్పి మోకైతే పీచ్ చెప్తాడా. సరే పర్లేదు మీరు సేఫ్గా వెళ్ళండి అని అంటాడు. నాకు తెలిసి పీచ్ ఒక్కడే మీకు ఆర్డర్స్ వేయగలడు, అలాగే మిమ్మల్ని ఎదిరించగలడు అని మోకైతే టీకి చెప్తాడు. టీ అయితే అలా చూస్తాడు. ఆరన్ అయితే ఆ రెస్టారెంట్ ని కొనింది మొత్తం అయితే మన పీచ్ చెప్తుంటే పీచ్ ఏమో అది నార్మలే కదా తనకి ఆ రెస్టారెంట్ కొనడం అనగానే అప్పుడు ఆరన్ ఏంటి నార్మలా అంటాడు. అని నేను చెప్పేది ఏంటి నార్మల్ అంటే నార్మల్ కాదనమాట అని పీచ్ అంటాడు.
ఆరన్ అయితే నవ్వుతాడు. నువ్వు తనకి చాలా క్లోజ్ అన్నట్టుగా మాట్లాడుతున్నావు అని ఆరన్ అంటాడు. అలాగే ఏమంటాడు అంటే నేను ఈరోజు సారీ చెప్పేశాను, అలాగే ర్యాండమ్లీ నాకు ఇటాలియన్ రెస్టారెంట్ కూడా వచ్చింది అని అంటాడు. అలాగే మిస్టర్ టీ ఎవరితోనో లవ్లో ఉన్నారని చెప్పి ఈడంటాడు. నేను తనని చూస్తుంటే చాలా ఇంప్రెస్ అవుతున్నానని చెప్పి మన టీ అయితే గూగుల్ అసిస్టెంట్కి అయితే చెప్తూ ఉంటాడు. నాకు అర్థం కాలేదని గూగుల్ అసిస్టెంట్ అంటే అప్పుడు టీ అంటాడు, నువ్వు ఒకరి గురించి మంచిగా అనుకుంటే వాళ్ళకి తెలిసేలా నువ్వు ఎలా చేస్తావు అని దాన్ని అడుగుతాడు. ఫస్ట్ ఇంప్రెషన్ అంటే వాళ్ళ క్లాత్స్ని అంటే వాళ్ళ అవుట్ఫిట్ని మనం కాంప్లిమెంట్ చేయాలి, చేస్తే అదే ఫస్ట్ స్టెప్ అని అంటుంది. ఇంకా మన టీ అయితే ఊహల్లోకి వెళ్తాడు. నువ్వు నా ఓడివి అనడానికి ఏం చేయాలి అని చెప్పి మన టీ అంటే అప్పుడు పీచ్ ఏమో మీరు ఈ అవుట్ఫిట్ వేసుకున్నారు కదా, ఈ అవుట్ఫిట్టే నేను మీ ఓడిని అన్నట్టు అనిపిస్తుంది అని ఇదొక ఊహ అన్నమాట. ఇలా అనుకుని ఈ ఐడియా కన్నా వేరే ఐడియా ఉందా అంటే కొంచెం ట్రస్ట్ రావాలన్నమాట, అలాంటి ఐడియా చెప్పు అని చెప్పేసి దాన్ని అడిగితే నమ్మకం అంటే టీ అయితే ఇంకొక ఊహలోకి వెళ్తాడు. అక్కడ ఏంటంటే మన టీ చెయ్య కోసుకుని నేను నిన్ను ఎప్పటికీ వదిలిపెట్టను అని చెప్పి చెప్తాడు. ఇంకా వీళ్ళిద్దరైతే దండం పెట్టుకుంటాడు అనమాట. ఇదంతా కాదు వేరే చెప్పారంటే స్టార్టింగ్ డేనే నువ్వు తన్ని స్మైల్ చేస్తూ ఉండు అని చెప్పేసి తను చెప్తుంది. మన టీ అయితే నవ్వడానికి చాలా కష్టాలు పడుతూ ఉంటాడు. మన పీచ్ అయితే అక్కడికి వస్తాడనమాట. పీచ్ వచ్చిగానే షార్ట్ టీ షర్ట్ లో వస్తాడనమాట. ఏంటి ఈ బట్టలు టూ మచ్ గా రివీల్ చేస్తున్నావు, అందరూ చూస్తున్నారు తెలుసా అనగానే ఇంకా బాడీ గార్డ్స్ వాళ్ళైతే కింద పెట్టేసుకుంటారు తలకాయ. పీచ్ అంటాడు ఇది నార్మల్ చాలా కంఫర్ట్ గా ఉంది అనగానే నేను నీకు 5 minutes time ఇస్తున్నాను వెళ్ళి మార్చుకోనంటే అప్పుడు పీచ్ అంటాడు ఈ రోజు నా డే ఆఫ్, నేను మార్చుకొని నేను ఇలాగే ఉంటాను అనగానే టీ ఏమో అసలు నువ్వు నా ఫోన్ కాల్స్కి ఆన్సర్ ఇవ్వట్లేదు, చెయ్యట్లేదు, నా మెసేజ్లకు రిప్లై ఇవ్వట్లేదు, ఏంటి నిన్ను నువ్వేమనుకుంటున్నావు అని అంటే పీచ్ అంటాడు నేను అన్నోన్ నంబర్స్ ఎత్తను, నెక్స్ట్ టైం మీకు కాల్ చేయాలంటే మోక్ కాల్ చేయండి, తన నంబర్ నేను సేవ్ చేసుకున్నానని చెప్పి పీచ్ అంటాడు. టీ అంటాడు నువ్వు మోక్ నెంబర్ సేవ్ చేసుకున్నావు కానీ నా నెంబర్ సేవ్ చేసుకోలేదు, నువ్వు చెప్పే ప్రతి మాట నాకు మెంటలు వచ్చేస్తుంది తెలుసా, పిచ్చెక్కేస్తున్నావు అని అంటే ఎనీవే ఇంత పొద్దున్నే మీరు మా ఇంటి దగ్గర ఏం చేస్తున్నారు చెప్పండి అని చెప్పి పీచ్ అడుగుతాడు. మిస్టర్ టీ మిమ్మల్ని బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తానికి వచ్చాడని చెప్పి మోక్ అంటాడు. పీచ్ ఏమో 3 minutes లో రెడీ వస్తాను అనగానే అప్పుడు టీ ఆపి నువ్వు 3 minutes పట్టుతుంది అంటున్నావు కదా, నువ్వు నాకు ఫోన్ ఇవ్వి నేను నా నెంబర్ సేవ్ చేసుకుంటాను, ఆ 3 minutes సరిపోతాయని అంటాడు. పీచ్ కూడా సరే అని చెప్పి ఫోన్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్తాడు. పీచ్ అంటాడు thank you నన్ను ఇక్కడికి ఈ టైంకి ఈ ప్లేస్కి తీసుకొచ్చినందుకు అని అంటాడు. కానీ అందరినీ తడిమేయద్దు, అలాగే నువ్వు మొత్తం బిల్డింగ్ను కొనేయద్దు అర్థమవుతుందా అనగానే అక్కడ చూస్తే బాడీ గార్డ్స్ అయితే నార్మల్ కాస్ట్యూమ్ వేసి కూర్చుంటారన్నమాట. అక్కడ అందరూ బాడీ గార్డ్స్ ఉంటారు. మోకేమో మీ ఇంట్లో చూసుకోండి ఇక్కడ అందరు బాడీ గార్డ్స్ అయితే కాస్ట్యూమ్ని మార్చారు అని చెప్పేసి అంటాడు. అలాగే I'm sorry ఇదంతా మిస్టర్ టీ ప్రొటెక్షన్ గురించి అని అంటాడు. పీచ్ అయితే టీని ఆపి లోపల అసలే ఏసీ లేదు, చాలా వేడిగా ఉంది, సో నువ్వు ఈ కోటుతో ఎలా ఉంటావు వెనక తిరుగు అని చెప్పి ఇంకా ఆ కోటునైతే తీస్తాడు.
ఆ టైని ఆ రెండు బటన్స్ని తీస్తాడు. ఇంకా మన టీ అయితే పీచ్ని అలా చూస్తూ ఉంటాడు. నేను అసలు ఇలా ఉండను అని చెప్పి టీ అంటే అప్పుడు పీచ్ అంటాడు, దేనికైనా ఫస్ట్ టైం అనేది ఉంటుంది, నువ్వు సూట్ లేకుండా చాలా కూల్గా ఉన్నావు అని చెప్పేసి అంటాడు. అప్పుడు టీ అంటాడు, పీచ్ నాకు బట్టలు లేనట్టు అనిపిస్తుంది పీచ్ అని అంటాడు. అక్కడికి ఆర్డర్ తీసుకోవడానికి ఒక ఆయన వస్తాడు. అయితే పీచ్ ఏమో తన ఆర్డర్ ఇస్తాడు. మన టీ అయితే పెద్ద పెద్ద హోటల్స్లో ఉన్నాయి కదా అవి అడుగుతూ ఉంటాడనమాట. సో ఆయన అయితే లేవని చెప్తాడు. ఇంకెందుకు ఈ హోటల్ తీసేయండి అని చెప్పి టీ అంటాడు. ఓయ్ లేవని చెప్తున్నాం కదా అని అంటే పీచ్ ఏమో సరే అని చెప్పి తను ఇచ్చిన ఆర్డరే రెండు చెప్పేస్తాడనమాట. పీచ్ అంటాడు, ఇది చిన్న హోటల్ పెద్ద హోటల్ కాదు, సరేనా నువ్వు అడిగే ఇక్కడ ఉండవు అని అంటాడు. ఇక కట్ చేస్తే మనకి కంపెనీలో చూపిస్తారా, కంపెనీలో అయితే అందరికీ బ్రేక్ఫాస్ట్ అయితే వెళ్ళుంటుంది. నోట్ అంటాడు, ఏంటిది మిస్టర్ టీ ఇచ్చారు అనగానే అప్పుడు పీచ్ అంటాడు, బాస్ అన్నాక కన్ఫామ్గా ఇస్తారు కదా, ఇదేం కొత్త కాదు కదా అని అంటే, అంటే అన్ని కంపెనీలో ఇస్తారు కానీ మన బాస్ ఇస్తే కొంచెం షాకింగ్గా ఉందిలే అని అంటారు.
పీచ్
పీచ్కి అయితే ఒక మెసేజ్ వస్తుందా, మన క్లబ్ చూద్దాం అనుకుంటుంది, the one and only అనే పేరు ఉంటుంది. సో అప్పుడే పీచ్ అయితే ఫోన్ తీసేసుకుంటాడు. తీసుకుని ఆ మెసేజ్ చూస్తే, రూఫ్ టాప్ మీద ఉన్నాను, నువ్వు 3 minutesలో నీ ఫేస్ నాకు చూపించలేదనుకో, గట్టిగా పిలుస్తాను చెప్తున్నానని చెప్పి ఆ మెసేజ్ అయితే ఉంటుంది.
నేను నీ పేరుని
ఎవరు అని చెప్పి ప్లబ్ అడిగితే సరే సరే నాకు వాష్రూమ్ వస్తుంది నేను వెళ్ళాలని చెప్పి పాపం పరిగెత్తుకుంటూ వెళ్తాడు.
ఇంకా
అన్ని ఫ్లోర్లు ఎక్కేసరికి మన పీచ్కి ప్రాణాలు పోతాయి. ఏంటంటే ఈ రోజు నీ డే ఆఫ్ అని చెప్పావు, అలాగే నువ్వు పొద్దున నాతో ఎందుకు రాలేదు ఆఫీస్కి అని అడిగితే, ఏంటి ఇలా అడగడానికి 3 minutesలో పైకి రమ్మని చెప్పి ఇంత హడావిడి చేసావా, నేనేదో ఇంపార్టెంట్ అనుకున్నానని చెప్పి పీచ్ అంటే అంటాడు, ఇంపార్టెంటే ఎందుకంటే నీ మ్యాటర్ కాబట్టి అని అంటాడు.
టీ
ఫస్ట్ నేను చెప్పిన దానికి ఆన్సర్ ఇవ్వని చెప్పి టీ అంటే ఆ పీచ్ అంటాడు, నా సిస్టర్ని చూడడానికి వచ్చాను అని అంటాడు. ఇక్కడ నుంచి నువ్వు ఆఫీస్కి వస్తున్నావు అంటే ముందే నాకు తెలియాలి అని చెప్పి టీ అంటాడు. అయినా నేనెందుకు చెప్పాలని చెప్పి పీచ్ అడిగితే అప్పుడు టీ అంటాడు, ఇంకెదురు సమాధానం చెప్తా ఆగుతావా అని అంటాడు. పీచ్ అంటాడు, నువ్వెవరు అసలు, నేను నీకెందుకు చెప్పాలి నా ప్రతి మూవ్ చెప్పు అని అంటే, నువ్వు నాతో ఇలా మాట్లాడడం సెకండ్ టైం చెప్తున్నాను, ఏంటి ఇప్పుడు నీకు ఒక గుర్తు కావాలా అని చెప్పి టీ అడుగుతాడు. వర్కింగ్ ఫైల్లో ఏదో ప్రాబ్లం ఉంటే నేను క్లబ్కి హెల్ప్ చేయడానికి ఇక్కడికి వచ్చాను, నేను నీకు ఎలా చెప్పగలను చెప్పు అని చెప్పి పీచ్ అంటే అప్పుడు టీ అంటాడు, నువ్వు ఆల్రెడీ నా నంబర్ సేవ్ చేసుకున్నావు కదా, సో నాకు మెసేజ్ చేయడానికి నీకు అంత టైం కూడా పట్టదు కదా అని అంటే, పెట్టావు ఒక పేరు the one and only అని, అసలు ఎవరు చెప్పారు నీకు అలా సేవ్ చేయమని నీ పేరు అలాగా, అండ్ అలాగే ఇంకోటి చెప్పమాకు నాకు ఇలాగా అంటే, నువ్వు అందరి ఫోన్లో నేనేం ఇలాగే ఫీడ్ చేస్తావా అని అంటే, లేదు నీకు ఒక్కడికే ఫీడ్ చేశాను అనగానే అప్పుడు పీచ్ ఏంటి నాకు ఒక్కడికేనా ఎందుకలా అని పీచ్ అడిగితే టీ ఏమో పీచ్ హెయిర్ని అలా అని, ఎందుకంటే the one and only నేనే నీకు అయి ఉండాలి పీచ్ అని చెప్పి టీ అంటాడు. ఇంకా మన పీచ్ అయితే షాక్ అన్నమాట. సో అలా కట్ చేస్తే మనకి నేమ్ ఫీడ్ చేస్తున్నప్పుడు మన టీ ఎలా ఆలోచించుంటాడంటే, బేబ్ అని పెడదామా వద్దులే, పోనీ వైఫీ అని పెడదామా అది కూడా వద్దులే, లేదు నేను చాలా సీరియస్గా ఉండాలని చెప్పి the one and only తిరికేలి అనే పేరు పెట్టుకున్నాడు అనమాట. సో గాయస్, ఇక్కడితో ఈ ఎపిసోడ్ అయిపోతుంది. So please wait for next episode. Guys, నిజంగా అసలు టైం అయితే కుదరట్లేదు నాకు ఇలా కెమ్జీరా సిరీస్ కూడా చెప్పడానికి. బట్ నేనైతే చాలా మటుకి ట్రై చేస్తున్నాను. వీడియో అప్లోడ్ చేయడానికి 2 డేస్ పట్టేస్తుంది కదా నాకు. సరే, నేను కెమ్జీరా ఎపిసోడ్స్లో 10th ఎపిసోడ్ని కన్ఫర్మ్గా పెడతాను, సరేనా? Bye guys. మీకు ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసండి, సరేనా? Bye guys. And ఇలా లేట్ చేస్తున్నానని ఏం తిట్టుకోకండి ప్లీజ్, ఓకేనా? ప్లీజ్ నా గురించి కూడా కొంచెం ఆలోచించండి గాయస్.